తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం పందలపాక శ్రీ పడాల పెదపుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఉదయం 6 గంటల నుండి 8 గంటల వరకు సామూహిక యోగా కార్యక్రమాలను పాఠశాల వ్యాయామ దర్శకులు యోగా గురువు ద్వారంపూడి యువరాజారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు చిల్ల శ్రీనివాసరెడ్డి పర్యవేక్షణలో సాగిన యోగా కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రుల కమిటీ, యాజమాన్య కమిటీ, ఉపాధ్యాయులందరూ సామూహిక యోగా కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రార్థనతో ప్రారంభమైన యోగా సూక్ష్మ వ్యాయామాలు, ఆసనాలు, ప్రాణాయామాలు, ధ్యానం, శాంతి మంత్రంతో కార్యక్రమం ఆద్యంతం రసవత్తరంగా సాగింది. పాఠశాల వ్యాయామోపాధ్యాయులు యోగాకు సంబంధించిన చరిత్ర, వాటి యొక్క ఆవశ్యకత, ఆసనాలకు సంబంధించిన ఉపయోగాలు ప్రతి అంశాన్ని వివరిస్తూ లయబద్ధంగా అందరి చేత యోగా చేయించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ యోగా దినోత్సవం రోజునే కాకుండా ప్రతిరోజు యోగాన్ని జీవితంలో భాగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాఠశాల అభివృద్ధి కమిటీ అధ్యక్షులు కోణాల సత్యరాజు, ఉపాధ్యాయ ప్రతినిధి కరి వీరిరెడ్డి, తల్లిదండ్రుల కమిటీ చైర్మన్ పంపన వీర సత్యనారాయణ, ఉపాధ్యాయులు ఆంజనేయ కుమార్, పనిసిరెడ్డి వెంకటరమణ, ఆదినారాయణ, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పందలపాక శ్రీ పడాల పెదపుల్లారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మా వ్యాయామ ఉపాధ్యాయులు శ్రీ ద్వారంపూడి యువరాజారెడ్డి గారి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి పాఠశాల అభివృద్ధి కమిటీ చైర్మన్, అలాగే పాఠశాల యాజమాన్య కమిటీ చైర్మన్, సభ్యులు మరియు గ్రామ పెద్దలు, తల్లిదండ్రులు కూడా హాజరు కావడం జరిగింది. మరి ప్రస్తుతం ఉన్నటువంటి ఒత్తిడి జీవన విధానంలో యోగా చేయటం ద్వారా మరి ఒత్తిడిని తగ్గించుకోవచ్చు అనే విషయాలను మరి విద్యార్థులు తెలియజేయడం జరిగింది. అలాగే మరి ప్రతిరోజు కూడా విద్యార్థులు తప్పకుండా వారి జీవన విధానంలో మరి యోగాని ఒక భాగంగా చేసుకుని ప్రతిరోజు కూడా యోగా చేయాలని చెప్పి విద్యార్థులందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఈ రోజు మరి ఈ యోగా కార్యక్రమం ఉదయం 6 గంటల నుంచి 8 గంటల వరకు కూడా ఏదైతే ప్రభుత్వం వారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం, ప్రోటోకాల్ ప్రకారం
ఈరోజు 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని మా శ్రీ పడాల పెదపుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల పందలపాక నందు అత్యద్భుతంగా సామూహికమైనటువంటి యోగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ప్రభుత్వ ఆదేశాల మేరకు ఉదయం 6 గంటల నుంచి 8 గంటల వరకు కూడా ఏదైతే మాకు 45 నిమిషాలు ప్రోటోకాల్ ప్రకారం విద్యార్థుల చేత యోగా సాధన చేయించామో దాన్ని 2 గంటల పాటు ప్రతి సబ్జెక్ట్ ని కూడా విద్యార్థులకు అర్థమయ్యే విధంగా వివరిస్తూ ఆ యొక్క కార్యక్రమాన్ని ప్రార్థనతో ప్రారంభించి, ప్రార్థన అనంతరము సూక్ష్మ వ్యాయామాలు, సూక్ష్మ వ్యాయామాల తర్వాత ఆసనాలు, ఆసనాల తర్వాత ప్రాణాయామ కార్యక్రమము, ప్రాణాయామం తదుపరి మెడిటేషన్ కార్యక్రమము, అనంతరము శాంతి మంత్రంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా నిర్వహించాం. విద్యార్థులందరూ కూడా చాలా చక్కగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క ప్రతిభనంతా కూడా యోగా మీద దృష్టి సారించి మా యొక్క పందలపాక ఉన్నత పాఠశాల యొక్క కీర్తిని ఈ యొక్క నియోజకవర్గ స్థాయిలోను, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలోనూ కూడా బాగా చేశారనేటటువంటి ఒక మెప్పు పొందే విధంగా వారందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు. దీనికి మా యొక్క ఏదైతే తల్లిదండ్రుల కమిటీ, అలాగే యాజమాన్య కమిటీ ఉందో ఆ పెద్దలందరూ కూడా, అలాగే గ్రామ పెద్దలు కూడా ఈ యొక్క కార్యక్రమానికి సహకరించడం, వారందరికీ కూడా మా పాఠశాల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఈ రోజు యోగా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఎండిఎం వారి తరపున విద్యార్థులకు అల్పాహారాన్ని కూడా ఏర్పాటు చేయడం, అలాగే తదుపరి 9 టు 12:30 వరకు కూడా పాఠశాల యథావిధిగా కొనసాగించడం కూడా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా తమ జీవన విధానంలో ప్రతిరోజు కూడా ఒక అరగంట వ్యాయామంతో పాటుగా యోగాను కూడా చేర్చుకుంటే కనుక వారు ఆరోగ్యాన్ని పొంది ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మించడానికి కూడా ఇది దోహదం చేస్తుంది. ప్రపంచం అంతా కూడా మన భారతదేశం వైపు తలెత్తి చూస్తుందంటే దానికి ప్రధానమైనటువంటి కారణం యోగా. అటువంటి యోగాని ఈ రోజు జూన్ 21వ తారీఖున మనం అంతర్జాతీయ యోగా దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ 21వ తారీఖు ప్రత్యేకంగా ఎందుకు యోగా దినోత్సవం జరుపుకుంటున్నామంటే, ఈ రోజు ఏదైతే మనకి సూర్య భగవానుడు ఉన్నాడో ఆ సూర్యుడి యొక్క శక్తి పగలు అనేటటువంటిది బాగా ఎక్కువ కాలం ఉంటుంది. అంటే సూర్యోదయానికి సూర్యాస్తమయం అనేటటువంటిది బాగా ఎక్కువ ఉండి చీకటి కాలం తక్కువ, పగటి కాలం ఎక్కువగా ఉండేటటువంటి రోజు కాబట్టే ఈ జూన్ 21వ తారీఖునే అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకోవాలని మన భారతదేశం నరేంద్ర మోడీ గారు కోరడం, దాన్ని ఐక్యరాజ్య సమితి ఆమోదించడం, ఆ రోజునే ప్రపంచ యోగా దినోత్సవం జరుపుకోవడం పరిపాటిగా వస్తుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంత అద్భుతంగా చేయడానికి మాకు అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.